విశాఖ నగరంలో నిత్యం ఇరవై ఐదు వరకు సైబర్ క్రైమ్ కేసులు నమోదు అవుతున్నాయని విశాఖ పోలీస్ జాయింట్ కమిషనర్ పాకిరప్ప తెలిపారు. సాధారణ ప్రమాదాల వివాదంతో సమానంగా సైబర్ క్రైమ్ కేసులు నమోదవుతున్నాయని అన్నారు.
విశాఖపట్నం సిటీ పరిధిలో ఇటీవల కాలంలో సైబర్ క్రైమ్ చాలా పెద్ద మొత్తాన నమోదవుతున్నాయి. అంటే ఎన్సీఆర్పి పోర్టల్ ద్వారా, National Cyber Crime Reporting Portal ఏముందో, or one nine three zero help line నెంబర్కి ఫోన్ చేసి బాధితులు ప్రతిరోజు ఆ పోర్టల్ ద్వారా కంప్లైంట్ నమోదు చేస్తున్నారు. రోజుకి on average twenty to twenty five cyber crime cases are reporting in the Visakhapatnam city. ఇరవై నుంచి ఇరవై ఐదు కేసులు ఎలాగ I P C, C R I P C case, accident కేసులు, దొంగతనం కేసులు ఎలా నమోదవుతున్నాయో అదే సేమ్ ఇన్ ఈక్వల్ నంబర్ ఒకరోజు దీనికన్నా అదే సైబర్ క్రైమే ఎక్కువ నమోదవుతున్నాయి. So on an average twenty to twenty five cyber crime cases are reported. ఇంకా ఒక రోజుకి వన్ క్రోర్ నుంచి eighty eighty lakh eighty lakh to one crore, fifty lakh, ఇలా రోజుకి on an average twenty five to thirty lakh, one crore ప్రతిరోజు సైబర్ క్రైమ్ బాధితులు సిటీలో డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఒక స్టాటిస్టిక్స్ చెప్పాలంటే మీకు వన్ వన్ ట్వంటీ ట్వంటీ అంటే ఇరవై ట్వంటీ ట్వంటీ నుంచి four five twenty twenty four అంటే ఈ రోజు వరకు విశాఖపట్నం సిటీ పరిధిలో thirteen thousand one sixty eight cases of cyber crimes report అయినండి. దీని ద్వారా జరిగిన నష్టము నైంటీ ఫైవ్ క్రోర్, తొంభై ఐదు కోట్లు నష్టం పోయింది. మనము one nine three zero portal ద్వారా సైబర్ బాధితులు ఫోన్ చేసిన వెంటనే మనము హోల్డ్ చేసిన అమౌంట్ పదకొండు లక్ష కోట్లు, లెవెన్ క్రోర్. మనం హోల్డ్ చేసిన అమౌంట్ లెవెన్ క్రోర్ అంటే thirteen thousand one sixty eight case నమోదయ్యి సైబర్ క్రైమ్ పోర్టల్ మరియు వన్ నైన్ త్రీ జీరో ద్వారా నైంటీ ఫైవ్ క్రోర్ సైబర్ క్రైమ్లో బాధితులు డబ్బుని పోగొట్టుకున్నారు. మన యాక్టివ్ ఇంటర్వెన్షన్తో మనము అకౌంట్ ఫ్రీజ్ చేసి డబ్బులు eleven crore, eleven point eight crore. So this is regarding the cyber crime సిటీలో నమోదవుతున్నాం. ముఖ్యంగా ఇప్పుడు ట్రెండ్ రకరకాల నేరాలు ఉంటాయి. దాంట్లో ముఖ్యంగా ట్రెండింగ్లో ఉండేది ఇప్పుడు ఫెడెక్స్ స్కామ్ అనేది ఒకటి. ఫెడెక్స్ స్కామ్ అని చాలామంది బాధితులు దీనికి టార్గెట్ అవుతున్నారు. ముఖ్యంగా హై ప్రొఫైల్ వ్యక్తుల్ని టార్గెట్ చేస్తున్నారు. డాక్టర్లు, ఇంజనీర్స్, కొంతమంది జర్నలిస్టులు and service all India service officers. ఇటీవల కాలంలో ఒక ఐఆర్ఎస్, ఒక ఐఎఫ్ఎస్ ఆఫీసర్స్ కూడా ఫెడెక్స్ స్కామ్స్టర్స్ ఫోన్ చేసి ఒక ప్రయత్నం కూడా చేసినారు. సో సిటీలో అలాంటి ఎక్కువ నమోదవుతున్నాయి ఫెడెక్స్ స్కామ్. ఫెడెక్స్ అనేది ఒక కొరియర్ కంపెనీ. ఆ కొరియర్ కంపెనీ పేరుతో మోసం చేస్తున్నారు. ముఖ్యంగా ఇది ఎలా మొదలవుతుందంటే, బాధితులకి ఒక ఫోన్ నంబర్ నుంచి మేము ఫెడెక్స్ కొరియర్ కంపెనీ నుంచి మాట్లాడుతున్నాము, మీ పేరు మీద ఒక పార్సల్ ముంబై నుంచి తైవాన్ వెళ్తుండగా ముంబై ఎయిర్పోర్ట్లో కస్టమ్ వారు పట్టుకున్నారు. అందులో అక్రమ రవాణా వస్తువులు అయిన ఐదు ఫేక్ పాస్పోర్ట్లు, మూడు క్రెడిట్ కార్డ్స్.